హాయ్! హలో అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవాళైతే నేను ఒకటి చూపించాలనుకున్నాను. అదేంటంటే ఆలు చిప్స్ చాలామంది ఎలా చేస్తారు, ఎలా చేస్తారు అని అంటది. ఇంట్లో ఎలా చేసుకోవాలి అనుకుంటారు. మా పక్కనే నేనైతే అంటే మా పక్కన షాప్ ఉందండి. షాపు అందుకే వీడియో తీశాను. అతను వాళ్ళైతే ఆలు చిప్స్ బాగా చేస్తారు. చూడండి ఎంత స్పీడ్గా చేస్తున్నారో, నీట్గా కూడా చేస్తున్నారండి. వాళ్ళది చిప్స్ షాప్, అన్ని చిప్స్ ఉంటాయన్నమాట. ఆలు చిప్స్ ఇంకా అన్నీ ఓన్లీ చిప్స్ ఉంటాయన్నమాట. మిక్చరా స్వీట్ ఐటెం కాదు, అన్ని చిప్స్ ఐటమ్సే. చూడండి ఎలా తిప్పుతున్నారో జల్లెడ. పొద్దున్నే ఆలుగడ్డలు చెక్కు తీసుకొని వాటర్లో నానపెడతారు చూడండి. అగో వాటర్లో నానపెట్టి తీసి అట్లా ఒక్కొక్కసారి ఐదారు పెట్టేసి ఎమ్మటెమ్మటే వేసేస్తున్నారు. చాలా ఫాస్ట్గా వేస్తున్నారు. అవి కూడా చాలా సన్నగా తరిగి తరుగుతున్నట్టు వచ్చేస్తున్నాయి చూడండి. ఒక్క పీస్ కూడా వేస్ట్ కావట్లేదు, మొత్తం దాంట్లోకి వెళ్ళిపోతున్నాయండి. మనం కూడా రెండు మూడు సార్లు చూస్తే మాత్రం చేసుకోవచ్చు. ఇది ఎంత వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కదండి, బాగా చేస్తున్నారు. ఆలు చిప్స్ ఎలా చేస్తారా అనుకున్నాను. తర్వాత నేను పక్క నుండి చూసా కనుక చాలా ఈజీగా ఉన్నాయి. ఎవరికైనా పనికొస్తుంది ఈ వీడియో అని నేను తీస్తున్నాను. అలానే వాళ్ళు క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నారండి, చాలా నీట్గా చేస్తున్నారు. చూడండి అక్కడ ప్లేట్ కానీ బెంచి కానీ అన్నీ కూడా డస్ట్ కానీ ఏమీ లేకుండా నీట్గా ఉన్నాయండి. అందుకే నేను వీడియో పెట్టాను. ఎందుకంటే అందరూ నీట్గా చెయ్యరు, అలానే అందరూ నీట్గా చేయకుండా కూడా ఉండరు. కొంతమంది అలా ఉంటారు, కొంతమంది ఇలా ఉంటారు. వీళ్ళు మాత్రం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి. చాలా చాలా బాగున్నాయి. ఇదైతే సారపాకలో చిప్స్ షాప్ అండి. పక్కనే పండ్ల షాపు, పక్కనే పూల షాపు. చూడండి రోడ్డు అంతా ఎంత బిజీగా ఉందో. బాయ్ అండి.